వైకుంఠ ఏకాదశికి ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేసుకుంటాం? ధనుర్మాసం వైకుంఠ ఏకాదశి వస్తోందనగానే ఉత్తర ద్వార దర్శనమే మనకు గుర్తొస్తుంది. వైష్ణవాలయాలన్నీ భక్తులతో కిటకిటలాడతాయి. ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకుంటే మోక్షం ప్రాప్తిస్తుందని భక్తుల నమ్మకం. నిజానికి ఏడాదికి 24 ఏకాదశులు వస్తాయి. కానీ సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. ఈ రోజున వైకుంఠ వాకిళ్లు తెరుచుకుని ఉంటాయని భక్తుల నమ్మకం. ఇక పౌరాణిక కథ విషయానికొస్తే పాలసంద్రం మీద తేలియాడే విష్ణుమూర్తిని దర్శించుకునేందుకు ముక్కోటి దేవతలంతా ఈ ఏకాదశి తిథినాడు వైకుంఠానికి చేరుకుంటారని ప్రతీతి. అందుకే ఈ ఏకాదశికి ముక్కోటి ఏకాదశి అని పేరొచ్చింది. 3 కోట్ల ఏకాదశులకు సమానం కావడం చేతనే ఆ పేరొచ్చిందన్న వాదన లేకపోలేదు. వైకుంఠంలోని విష్ణుమూర్తి దర్శనమే ఈ ఏకాదశి నాడు ముఖ్యమైన ఘట్టం కాబట్టి దీనికి వైకుంఠ ఏకాదశి అన్న పేరుంది. వైకుంఠ ఏకాదశి రోజున మహావిష్ణువు గరుడ వాహనరూరుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగొచ్చి భక్తులకు దర్శనమిస్తారని, అందుకే దీనికి ముక్కోటి ఏకాదశి అని పేరొచ్చిందని చెబుతారు. ఈ రోజున మహావిష్ణువుని వైకుంఠ ద్వారం వద్ద దర్శించుకున్న మధుకైటబులనే రాక్షసులకు శాప విమోచనం కలిగిందట. ఇక నుంచి ఎవరైతే ఆ వైకుంఠ ద్వారాన్ని పోలిన ఉత్తర ద్వారం గుండా విష్ణుమూర్తిని దర్శించుకుంటారో వారందరికీ కూడా తమలాగే మోక్షం కలగాలని ఆ మధుకైటభులు కోరుకోవడంతో ఉత్తర ద్వార దర్శనానికి ప్రాశస్త్యం ఏర్పడింది అంటారు. వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం ద్వారా తనను దర్శించుకునే భక్తులను అనుగ్రహించుకునేందుకు ముక్కోటి దేవతలతో కలిసి విష్ణుమూర్తి భువికి చేరుకుంటారట. ఈ గాథ వెనుక తత్వం ఏంటంటే, మనకు పై దిశగా ఉండే దిక్కును ఉత్తరం అంటాం. అలా ఉత్తరం దిక్కు అభివృద్ధిని, వికాసాన్ని సూచిస్తుంది. బహుశా అందుకేనేమో పాతాళం వైపుకు సూచించే దక్షిణపు దిక్కును మనం యమస్థానం అంటారు. మన శరీరంలోనూ జ్ఞానానికి నిలయమైన మెదడు ఉత్తర భాగంలో ఉంటుంది. ఆ జ్ఞానం సంపూర్ణంగా వికసించి సిద్ధ స్థితిని చేరుకుంటేనే ఆ ఊర్ధ్వ భాగంలో ఉన్న సహస్రార చక్రం వికసిస్తుంది అంటారు. అంటే ఆ హరిదర్శనం మనలోని అజ్ఞానాన్ని హరింపచేసి శాశ్వతమైన శాంతిని, సత్యమైన జ్ఞానాన్ని ప్రసాదించమని ఆ విష్ణుమూర్తిని వేడుకోవడమే ఈ ఉత్తర ద్వార దర్శనం వెనుక ఉన్న ఆంతర్యం కావచ్చు. అందుకే ఈ రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకునే భక్తులు కేవలం దీనిని ఒక ఆచారంగా కాకుండా తమలోని భక్తిని, జ్ఞానాన్ని వికసింపచేయమని వేడుకుంటూ స్వామిని కొలుచుకుంటారు. ఇక ఆలయంలో ఉత్తర ద్వార దర్శనం చేసుకోలేని భక్తులు తమ మనసులోనే ఆ వైకుంఠమూర్తిని దర్శించుకొని తమలోని అజ్ఞానాంధకారం తొలగిపోయేలా దీవించమంటూ వేడుకోవాలి.